నమస్తే, DTV NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. జనగామ రాష్ట్ర విద్యాశాఖ ఇచ్చిన పిలుపు మేరకు జనగామ మండలంలోని వడ్లకొండ పాఠశాలలో నో బ్యాగ్ డే పాఠశాల ప్రధానోపాధ్యాయులు బొగ్గారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పిల్లలలో దాగి ఉన్న సృజనాత్మకతకు వెలికి తీయడానికి విద్యార్థులచే వివిధ రకాల కృత్యాలు నిర్వహించడం జరిగింది. త్వరలో రాబోతున్న వినాయక చవితి నేపథ్యంలో రసాయన పదార్థాలతో తయారు చేసిన వినాయకుల వలన పర్యావరణానికి కలిగే హానిని వివరిస్తూ, రసాయన పదార్థాలు లేని మట్టితో తయారు చేసిన వినాయక విగ్రహాల వలన కలిగే ప్రయోజనాలను వివరిస్తూ వారిచే వినాయక విగ్రహాలను తయారు చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు శ్రీమతి దొడ్ల మాధవిలత, గంగం కవిత, చాదరబోయిన రాజశ్రీ, పి రాజేశ్వర్ పాల్గొన్నారు.
ఈరోజు నో బ్యాగ్ డే సందర్భంగా చిన్నారి విద్యార్థిని విద్యార్థులందరూ ఆకాశంలోని ఇంద్రధనుస్సులోని రంగుల వలె వివిధ రంగురంగుల దుస్తులను ధరించి ఉత్సాహంగా పాఠశాలకు రావడం జరిగింది. ఈ సందర్భంగా వారిలో పిల్లల్లో ఏకాగ్రత పెంపొందించడానికి ఒక చిన్న గేమ్ ఆడిపిస్తున్నాము. Okay, now start. Run, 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 run. Okay, stop. Okay, follow the instructions. Inside అన్నప్పుడు లోపలికి రావాలి, అవుట్ సైడ్ అన్నప్పుడు పిలక అన్నప్పుడు ఇన్సైడ్ లోపలికి రావాలి, గిలక అన్నప్పుడు అందరు అన్నప్పుడు బాహర్ అన్నప్పుడు. ఓకే, ఇన్సైడ్, అవుట్ సైడ్, బాహర్, అగో అవుట్, అవుట్. చప్పట్లు కొట్టండి, క్లాప్స్. అంటే చెప్పేది శ్రద్ధగా వినాలని అర్థం. ఓకే, పిలక, గిలక, ఇన్సైడ్, ఇన్సైడ్, అగో. Okay, Gulab Shah. Next, outside, inside, fast, outside, inside, inside, అగో అవుట్. క్లాప్స్. ఓకే, ఒకసారి run, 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 run.